HI FRIENDS, ఎలా ఉన్నారు? మీరు ఇప్పుడు చూసేదంతా కూడా గ్రామీ నేచురల్ ఫిష్ పాండ్స్ అండి. ఇది 20 acres fish pond అనేది. ఇది కొత్తగా రెడీ చేస్తున్నారు. ఇది మనం కల్చర్ చేస్తున్న ఫిష్ పాండ్స్ ఇవండి. ఇవి దాదాపుగా 3 ఇయర్స్ నుంచి మనం గ్రామీ నేచురల్ ఆయిల్ తీసిన తర్వాత వచ్చిన కేక్ తోటి న్యాచురల్ ఫార్మింగ్ మనం ప్రాక్టికల్గా చేసిన తర్వాత ఈ ఫిష్ కల్చర్ చేయడం జరుగుతుంది. చాలా ప్రత్యేకత అని చెప్పొచ్చండి. ఎందుకంటే మనం ఎటువంటి మనం బయట తయారయ్యే కంపెనీ ఫీడ్స్ కానీ జరగట్లేదు. మనం ఓన్లీ గానుగ చెక్కతోటే మనం వీటికి ఫీడ్ ఇవ్వడం జరుగుతుంది. చాలా స్లో గ్రోత్ ఉంటుంది కానీ ఫిష్ చాలా టేస్ట్ ఉంటుందండి. సింగిల్గానే ముళ్ళు ఉంటుంది. ఇది మల్లెట్ ఫిష్ అంటారు. మార్కెట్ వచ్చి 400 నుంచి 500, 350 కేజీ అట్లా ఉంటుంది. చాలా స్పెషల్ ఇది. సింగిల్ ముళ్ళు చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే దీంతో పాటుగా మనం ఫ్రాన్స్ కల్చర్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా తీసుకొచ్చి మనం పికిల్స్ అలాగే సండే మార్కెట్లో సేల్స్ కూడా మన హైదరాబాద్ మార్కెట్లో ప్రగతి నగర్ చెరువు దగ్గర కూడా మార్కెటింగ్ జరుగుతుంది. మీరు ఈ పికిల్స్ కానీ అలాగే ఫిష్ కానీ ఫ్రాన్స్ ఈ న్యాచురల్స్ కావాలంటే కూడా మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి డీటెయిల్స్ కావాలంటే మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే నాన్ వెజ్ పికిల్స్ అన్నీ కూడా గానుగతోటి మన రోకలు దంచిన కారాలు, మసాలా పొడులు ఇవన్నీ కూడా చేసి చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ప్రైస్ కూడా మార్కెట్ మీరు రిఫైండ్ ఆయిల్తో చేసిన పికిల్స్ మార్కెట్లో ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో అదే ప్రైస్కి మన ఓన్గా చేస్తున్నాం కాబట్టి ఇవ్వటం జరుగుతుందండి.